ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అవన్నీ కలపాలి. కొంచెం వేగాలి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత టమాటీలు వేసుకోవాలి. అవన్నీ బాగా కలిపి కొంచెం ఫ్రై అవ్వాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. కారం తగినంత కారం వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడరు, సాంబార్ పౌడరు రెండు కలిపి వేసుకోవాలి. సాంబార్ పౌడరు టమాటా రైస్లో బాగుంటుంది. వాటర్ పోసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. బియ్యం వేసుకోవాలి. సిమ్ములో ఉడికించుకోవాలి. టమాటా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.